క్వై అమ్మీ యూ వన్ ఆ ట్రై నువ్వు వెజిటేరియన్ కదా అవును చాలా పద్ధతిగా పెరిగా చూస్తేనే తెలుస్తుంది చెప్పు ఎలా అమ్మాయి కావాలి నీకు నువ్వు పద్ధతిగా పెరిగావు కాబట్టి పద్ధతి అయిన అమ్మాయి కావాలి నువ్వు మందు కుట్టవు సో మందు కుట్టని అమ్మాయి సిగరెట్ తాగవు సో సిగరెట్ తాగని అమ్మాయి అవును నువ్వు వజన్ బా చెప్పొద్దులే చూస్తేనే అర్థం అవుతుంది చూడు ఒక్కటైనా మ్యాచ్ అయిందా బ్రో మనం వాడే సోప్స్ పేస్ట్ కాదు మ్యాచ్ అవ్వాల్సింది టేస్ట్స్ ఆవేశంలో డిసిషన్స్ తీసుకోకు హెల్త్ కి మంచిది కాదు ఓకే సీ లేటు బ్రో లైక్ పోల్స్ డిపెల్ ఇచ్చేదర్ ఆపోజిట్ పోల్స్ అట్రాక్ట్ ఇచ్చేదారు నాలో లేని నీలో ఉన్నాయి ఏమున్నాయి అంటే అది ఫ్రాంక్నెస్ జనయునిటీ మోరేవర్ నీకు ఎలా కాకుండా ఎలా ఉంటావు నువ్వు ఏం చేయాలంట వచ్చేస్తో నేను అలా కాదు ఇవన్నీ కలవపోవడం వల్లే మనద్దరం కలిసాం దిస్ ఇస్ కాల్ సైన్స్ విందు అచ్చా ఓకే వెరీ గుడ్ ఎనాలైసిస్ వెరీ గుడ్ ఏంటి ఒప్పు ఉందా లేదా బిందు విందు మాటలతో కాదు నా లవ్ నేను సైన్స్తో ప్రూవ్ చేశాను సైన్స్ కాదు సోషల్తో ప్రూఫ్ చే ఒప్పుకుంటా మ్యాథ్స్ దాథ్స్ చెప్తా హలో ఇక్కడేంటి మ్యాథ్స్ అన్నావు మ్యాటర్ ఏంటంటే ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ ఈజ్ ఈక్వల్ టు ఏ స్క్వేర్ ప్లస్ బి స్క్వేర్ ప్లస్ టు ఏబి ఐ డోంట్ అండర్స్టాండ్ ఐఎమ్ నాట్ ఎంపీ రీజన్ చెప్పచ్చు కదా సో ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ యు ఆర్ రన్నింగ్ బిహైండ్ ద రాంగ్ గర్ల్ నౌనా ఎంత దూరం గా ఉంటా అంత హ్యాపీగా ఉంటావ్ ఓ జనరల్లీ చెప్తున్నా కదా తెలుసు గర్ల్స్ కి ఎంత దూరం గా ఉంటే బాయ్స్ అంత హ్యాపీగా ఉంటాం కానీ ఏం చేస్తాం మోన్లో కూడా నీకే అంతలా ఇష్టపడుతున్నాడు ఒప్పుకోవచ్చు కదా నేను ఇష్టపడటం స్టార్ట్ చేస్తే వాడు కష్టపడటం స్టార్ట్ అవుతుంది మొత్తం ఎవడయాడు బిల్డింగ్ అంతా రీజన్ కావాలి అంతేగా

ఏ కంట్రీ అయినా సెట్ అవ్వు కానీ నీత నన్ను సెట్ అవ్వను ప్లీజ్ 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 అయ్యో దేవుడా దివుడా నీకెలా చెప్పాలి ఎలా చెప్పినా ఓకే బట్ ఓకే అంతే ఓకే వృందా అక్కడ ఆఫీస్లో కూడా కనిపించట్లేదు ఎందుకురా దాన్ని అలా టార్చర్ చేస్తావు నేనా నీ వల్ల దానికి సరిగ్గా నిద్ర కూడా ఉండట్లేదు తెలుసా దేనికైనా లిమిట్ ఉంటుంది ఓకే

చెప్పినా ఓకే బట్ ఓకే చెప్పంతే కృష్ణ ఏ కృష్ణ ఎవరిని చూసినా నా అలాగే అనిపించడం ఎవరెవరిని పిలిచినా నా పేరే వినిపించడం నీకు ఇంకా అర్థం కాలేదా ఇదే ప్రేమ అంటే

పెళ్ళి చూసుకుందాం సినిమాలో సౌందర్యలాగా సెక్చువల్ అబ్జియన్ అన్న పర్లేదు వెంకటేశ్ కంటే బాగా చూసుకుంటాను నేను అరే ఆపరా నీకో దండం నాకు ఇష్యూ ఉంది బట్ నువ్వు అనుకునే అంత వర్స్ట్ అయితే కాదు నా ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్లో టూ ఏబీ ఉండదు ఐ హాఫ్ పిఓ ఐ డస్ ఆర్డర్ ప్రీమెచర్ ఇన్సఫిషియన్సీ పిల్లలు పుట్టరు విందు ఐ లవ్ యు నేను నిన్ను నిన్నుగా ప్రేమిస్తున్నాను నీకు పుట్టుబే పిల్లల కోసం కాదు నువ్వు అవునన్నా కాదన్నా నేను వదిలేదే తెలియదు అనేసుకున్నా ఇక్కడ సేస్ ఐ రేట్ ఫర్ యూ టెల్ యూ సేస్ చేయాలనుకుంటారు వంశాన్ని అభివృద్ధి చేయడానికేగా వాడంటే వెర్రోడు వదిలేసి నీకైనా ఉండాలిగా వాడు పిలవగానే ఏ మోహం పెట్టుకొని వచ్చేసా పిల్లలక్కర్లేదా ఫ్రాంక్లీ స్పీకింగ్ నాకు అంటే చాలా ఇష్టం పిల్లలు అక్కర్లేదా అంటే కావాలనే అంటాను అలా అని నువ్వే కనాల్సిన అవసరం లేదు హేలో హలో హలో వెయిట్ వెయిట్ పిల్లల్ని నువ్వు కనాల్సిన అవసరం లేదంటే నేను వేరే వాళ్ళతో కంటానని కాదు ఆర్ఫరెన్స్లో అడాప్ట్ చేసుకోవచ్చు కదా అని నేను రిజెక్ట్ చేయడానికి నాకే రీజన్ కనపడట్లా అంత మంచోడివి నువ్వు సో నాకేం అబ్జెక్షన్ లేదు యూజువల్లీ లడికి ఒక హెటిహెచ్సి పసందా నాకు నువ్వులా నచ్చావు తెలియట్ల వెయిట్ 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 నాదో కండిషన్ చెప్పు నా ఇష్యూ గురించి మీ ఇంట్లో వాళ్ళకి చెప్పాలి పెళ్ళికి ముందే ఓకే పెళ్ళి తర్వాత మళ్ళీ ఇంట్లో వాళ్ళు పిల్లలు అది అంటే ఆ టార్చర్ నా వల్ల కాదు నువ్వు అన్ని మర్చిపో మా ఇంట్లో ఒప్పించాలి అంతే కదా నాకు కుదిలేసే మా ఇంట్లోనే మీ ఇంట్లో కూడా ఒప్పించాలా చెప్పు కనీస చేస్తా నువ్వు ఒప్పుకున్నావు కదా అది చాలు నాకు అది చాలు అమ్మాయ్ కొంపు తీసి నా మాటలు ఏంటి కృష్ణ ప్రేమను ఎలాగో గెలిపించావు పెళ్ళికి దారి చూపివయ్యా కృష్ణ అక్కకి డెలివరీ డేట్ ఇచ్చేసారా ఈ శుక్రవారమే వచ్చేస్తుందిరా కృష్ణ సరే అమ్మా కృష్ణ గ్రౌండ్ బాగా సెట్ చేసావు ఇక నేను ఆడతా చూడు నువ్వేం కంగారు పడకు నీకు బాబే నాకు మనవడే అయ్యో వదిన మీకు అర్థం కావట్లేదు నేను ఒట్టిగా చెప్తేనే అది ఖచ్చితంగా జరుగుతుంది అలాంటిది ఇక్కడ మా అమ్మే స్వయంగా వచ్చి చెప్పింది తిరిగే లేదు పాపే మొదట ఆడపిల్ల కాబట్టి ఈసారి అబ్బాయే బాబే పుడతాడు చేస్తున్నారు పది నిమిషాల్లో తీసుకొస్తా నీకు చెల్లాయి పుట్టిందిరా వచ్చేసావా ఏది మీ అమ్మలానే ఉందా అబ్బా చూస్తోంది చూడు చూడు చెల్లాయించుడమ్మా మనవడు పుట్టాడు ఒరేయ్ నీకు కొడుకు పుట్టాడు బాబేరా